అధికారం పోయినప్పటి నుంచి గజ్వేల్ ఫామ్ హౌస్ కే పరిమితమైన కేసీఆర్ కడుపు నిండా విషం నింపుకొని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. పదేళ్లు రాష్ట్రాన్ని కొల్లగొట్టిన సొమ్ము సరిపోనట్లు అసెంబ్లీకి రాకుండానే నెల నెల లక్షల రూపాయల ప్రజాధనాన్ని జీతభత్యాల రూపంలో దొబ్బుతున్నారు. హరీష్ రావు, నిజంగా మీ మామకు రాష్ట్రం పైన ప్రేమ ఉంటే ఆ జీతాన్ని వదులుకొని రాష్ట్రానికి ఉన్న ఆర్థిక భారం తగ్గించొచ్చు కదా. కానీ మీ మనసు ఒప్పదు. ప్రజా ప్రభుత్వాన్ని బద్నాం చేస్తూ రాష్ట్రాభివృద్ధికి చీడపురుగుల్లా మారిన మిమ్మల్ని చూసి జనం చీదరించుకుంటున్నారు. అందుకే మీ పతనం అసెంబ్లీ నుండి పంచాయతీ వరకు సాగింది. ఇక మీ బామ్మర్ది కేటీఆర్ వేషాల గురించి ఒక సినిమానే తీయొచ్చు. దుబాయ్లో డ్రగ్స్ కేసు, హైకోర్టు స్టేలు, ఆ కేదార్ మరణం వెనుక ఉన్న అసలు నిజాలు మీకు తెలియవా? ఇక మీ ఇంట్లోని కుటుంబం పోరు జనం చూడడం లేదనుకుంటున్నారా? ప్రతిపక్ష నేత పదవి కోసం కేటీఆర్ కేసీఆర్ కు చుక్కలు చూపిస్తుంటే ఆయన నాయకత్వాన్ని కవిత ఒప్పుకోకపోవటం జగమెరిగిన సత్యం. గజ్వేల్లో కాంగ్రెస్ జెండా ఎగరటమే కేసీఆర్ పతనానికి నిదర్శనం. మాటల గారడీతో వాస్తవాలను మార్చలేరు. ఇరిగేషన్ రీడిజైనింగ్ పేరుతో వేల కోట్లు వృధా చేసి ఫార్మాసిటీ ముసుగులో రైతుల భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూసిన మీ ప్లాన్ను ప్రజలు తిప్పికొట్టారు. మరగుజ్జు మనస్తత్వంతో రాష్ట్రాన్ని లూటి చేసిన మీరు ఇప్పుడైనా గారడీలు మానుకోండి. చీప్ పాలిటిక్స్ వదలండి. పదేళ్ల పాపాలకు సమాధానం చెప్పండి. అసెంబ్లీకి వచ్చి సూచనలు ఇవ్వమని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పిలుస్తున్న రాలేని పిరికితనం మీ మామ కేసీఆర్ దని గుర్తించండి. తెలంగాణలో ఇప్పుడు నడుస్తుంది పారదర్శకమైన ప్రజాపాలన. రైతుకు భరోసానిస్తూ, మహిళలకు అండగా నిలుస్తూ అభివృద్ధిని అట్టడుగు వర్గాలకు చేరువ చేస్తుంది ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రజా ప్రభుత్వం.